డీరెహల్ మండలంలోని నాగలాపురం పంచాయతీ మల్లికేతి సహకార సొసైటీలో యూరియా స్టాక్ ఉన్నప్పటికీ తమకు ఇవ్వలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మధ్యాహ్నం పలువురు రైతులు అక్కడ మాట్లాడుతూ యూరియా కోసం ఉదయం నుండి క్యూ లైన్లో వేచి ఉన్నామన్నారు. కొంతమందికి పంపిణీ చేసి చివరిలో యూరియా అయిపోయిందంటూ అధికారులు చేతులెత్తేశారని తెలిపారు. ముప్పై సంచుల యూరియా ఇప్పటికీ స్టాక్ ఉన్నప్పటికీ తమకు ఎందుకు పంపిణీ చేయలేదని అధికారులను ప్రశ్నించారు. ఉన్నతాధికారులకు ఫోన్ చేసినా ఎవరూ స్పందించలేదని ఆ రైతులు ఆవేదన చెందారు. ఇప్పటికైనా తమకు యూరియా సరఫరా చేయాలని ఆ రైతులు డిమాండ్ చేశారు.
మరి నాగలాపురం పంచాయతీ మలికేతి సొసైటీకి ఎరువు కోసం వచ్చాము. పొద్దుటి నుంచి వేసి లైన్లో ఉండి మధ్యాహ్నము సారోళ్ళు క్లోజ్ చేసుకు వెళ్ళిపోయినారు. ముప్పై బస్తాలు ఇంకా స్టాక్ ఉంది. ఈ స్టా- ముప్పై బస్తాల గురించి అడిగితే సారోళ్ళు మీకు మాకు ఆల్రెడీ బుకింగ్ ఉన్నా మేము ఇవ్వలేము అని ఆ, క్లోజ్ చేసుకు వెళ్ళిపోయినారు. అధికారులకి ఫోన్ చేసి చెప్పగా ఎవరు రెస్పాన్స్ కావడం లేదు. ఇది ప్రభుత్వము చ- ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. ప్రభుత్వ పెద్దలు దీ- దీని గురించి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.